Mana Telugu Peddalu రచన డాక్టర్ మల్లాది కృష్ణానంద్, చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ గుమ్మడి వెంకటేశ్వరరావు గారి గురించి తెలుసుకుందాం. తెలుగు చలనచిత్రసీమ గర్వించదగ్గ నటులు శ్రీ గుమ్మడి వెంకటేశ్వరరావు. తెలుగు సినిమాలో తెలుగుదనం ఉట్టిపడేలా సాత్విక పాత్రలను ఎక్కువగా పోషించిన శ్రీ గుమ్మడి అదృష్టదీపుడు చిత్రం ద్వారా పంతొమ్మిది వందల యాభైలో సినీ రంగ ప్రవేశం చేశారు. ఆరు దశాబ్దాల పాటు చలనచిత్ర రంగంలో హీరోగా, విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సుమారు ఐదు వందల చిత్రాలకు పైగా ఆయన నటించారు. జగద్గురు శ్రీ కాశీనాయన చరిత్ర గుమ్మడి ఆఖరిగా నటించిన చిత్రం. స్పష్టమైన వాచకానికి, ఉచ్చారణకు శ్రీ గుమ్మడి ప్రఖ్యాతి. అయితే ఆయన స్వరపేటిక దెబ్బతిని తన పాత్రకు డైలాగులు చెప్పుకోలేని పరిస్థితిలో దాదాపు రెండు వేల సంవత్సరం నుండి సినిమాల్లో నటించడం స్వచ్ఛందంగానే మానేశారు. పాత్రలకు డబ్బింగ్ చెప్పించుకోవడానికి ఆయన ఇష్టపడలేదు. శ్రీ గుమ్మడి పంతొమ్మిది వందల ఇరవై ఏడు జూలై తొమ్మిదిన గుంటూరు జిల్లా తెనాలికి సమీపంలో వేమూరు మండలం రావింకంపాడు గ్రామంలో ఒక సాధారణ రైతు కుటుంబంలో జన్మించారు. తండ్రి గుమ్మడి బసవయ్య, తల్లి బుచ్చమ్మ. స్థానిక కొల్లూరు ఉన్నత పాఠశాలలో ఎస్ఎస్ఎల్సి పాస్ అయి కమ్యూనిస్ట్ పార్టీ వైపు ఆకర్షితుడై ప్రజానాట్య మండలి కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనేవారు. చదువుకునే రోజుల్లోనే ప్రముఖ రంగస్థల నటుడు శ్రీ మాధవపెద్ది వెంకటరామయ్య వంటి పెద్దల పరిచయంతో గుమ్మడి చలనచిత్ర రంగం వైపు ఆకర్షితులయ్యారని ఆయన సమకాలీనులు చెప్తారు. నీవు రంగస్థలానికంటే సినీ రంగానికే బాగా పనికొస్తావని శ్రీ మాధవపెద్ది కితాబిచ్చారని చెప్తారు. దాదాపు అదే సమయంలో ప్రముఖ దర్శక నిర్మాత శ్రీ పుల్లయ్య శ్రీ గుమ్మడిని చూసి తాను తీయబోయే అర్ధాంగి చిత్రానికి ప్రధాన పాత్రలో శ్రీ గుమ్మడిని ఎంపిక చేశారు. ఈ చిత్రం కంటే ముందుగా అదృష్టదీపుడు చిత్రం రిలీజ్ అయింది. ఆ తర్వాత ఎన్టీఆర్, అక్కినేని నాగేశ్వరరావు, సావిత్రి సరసన శ్రీ గుమ్మడి అనేక చిత్రాల్లో నటించి ప్రేక్షకుల మన్ననలు పొందారు. ముఖ్యంగా గుమ్మడి నటించిన చిత్రాలు మంచి మనుషులు, ఇద్దరు మిత్రులు, పూలరంగడు, మూగ మనసులు, భక్తపోతన చిత్రాల్లో శ్రీ గుమ్మడి పాత్రాభినయం అనన్య సామాన్యం. ఇద్దరు మిత్రులు, లక్షాధికారి, లోగుట్టు పెరుమాళ్ల కెరుక, చిట్టి చెల్లెళ్ళు చిత్రాల్లో గుమ్మడి విలన్ పాత్రలను అవలీలగా పోషించారు. తన వయస్సుకు అనుభవానికి మించిన పాత్రల్లో ఆయన జీవించారు అని ఆయన సమకాలీనులు పేర్కొంటారు. పౌరాణిక, జానపద, చారిత్రక, సాంఘిక, కాల్పనిక సినిమాల్లో విభిన్న పాత్రల్లో ఆయన అవలీలగా నటించి ప్రేక్షకుల హృదయాలను దోచుకున్నారు. పౌరాణిక పాత్రల్లో వశిష్ఠుడిగా, విశ్వామిత్రుడిగా, దశరథుడు, భీష్ముడు, ధర్మరాజు, కర్ణుడు, సత్రాజిత్తు ఇలా పలు పాత్రలకు ఆయన జీవం పోశారు. శ్రీ గుమ్మడి చలనచిత్ర రంగానికి చేసిన సేవలకు గుర్తింపుగా రాష్ట్ర ప్రభుత్వం రఘుపతి వెంకయ్య అవార్డు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అందజేసింది. మహామంత్రి తిమ్మర్సు చిత్రంలో తిమ్మర్సు పాత్రధారిగా ఆయన అనన్య సామాన్య నటనకు భారత రాష్ట్రపతి రజత పతకం అందజేశారు.
తెలుగు విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణ గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసింది. తన జీవితానుభవాల ఆధారంగా తీపి గురుతులు, చేదు జ్ఞాపకాలు స్వీయ చరిత్రను ఆయన రాసుకున్నారు. ఆయన నటించిన బ్లాక్ అండ్ వైట్ మాయాబజార్ సినిమాకు రంగుల చిత్రంగా రెండు వేల పది జనవరి ముప్పైన విడుదల చేశారు. అయితే శ్రీ గుమ్మడి ఆ చిత్రం విడుదల చూడకుండానే రెండు వేల పది జనవరి ఇరవై ఆరు మంగళవారం రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో హైదరాబాద్లోని స్థానిక ఆసుపత్రిలో స్వల్ప అస్వస్థతతో తుదిశ్వాస విడిచారు. సినీ వినీలాకాశంలో పలువురు ప్రముఖులు ఆయన మరణ వార్త పట్ల తమ ఆత్మీయుణ్ణి కోల్పోయామని ఆ మహానటునికి కన్నీటి వీడ్కోలు పలికారు. శ్రీ గుమ్మడి మరణంతో తెలుగు సినిమా రంగంలో ఒక శకం ముగిసిందని చిత్రసీమ తమ ఘన నివాళి అర్పించింది.